సార్ ఛానల్స్కి కూడా, ఛానల్స్కి సార్ లైవ్.
గుర్తొస్తాడు. పాలకొల్లులో మా మధ్యలో జరిగిన ఇన్సిడెంట్స్ అవన్నీ
ఒక క్రేజీ ఇన్సిడెంట్ ఏదైనా షేర్ చేస్తారా?
చంపేస్తారు. అందుకని లేదులేండి, బట్
ఏదైనా చేస్తే దొరికిపోయిన ఇన్సిడెంట్ ఏదైనా షేర్ చేస్తే బెటర్.
వద్దులేండి, ఇప్పుడు సోషల్ మీడియా వచ్చాక చాలా జాగ్రత్తగా ఉండాలి. బట్ యా, ఫన్ అండ్ గలీజ్ ఫ్రెండ్ అంటే ఆడే లైఫ్లో.
ఓకే. అండ్ నితిన్ గారు, సో మీ లైఫ్లో ఇలా మీ చుట్టూ ఇద్దరు క్యారెక్టర్స్ ఉన్నాయి కదా, సో అలా రియల్ లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరు మీకు?
రియల్ లైఫ్లో ఎందుకండి, వీళ్ళు ఆల్రెడీ ఉన్నారు కదా, వీళ్ళు నా వెనకాల ఎప్పుడు అలానే చేస్తూ ఉంటారు గలీజ్ పనులన్నీ. సో యా, అంకిత్ మన కసిరెడ్డి లేరు కానీ ఇప్పుడు ఆయన కూడా ఉంటే మీకు తెలిసిపోయేది. నేను డీసెంట్ అండి.
ఓకే. సో ఇప్పుడు డైరెక్టర్ గారిని కూడా అడుగుదాం. సో మీ లైఫ్లో ఇట్లా టూ క్యారెక్టర్స్ ఉన్న ఫ్రెండ్స్ ఎవరండి?
ఇక్కడ ఎవరు లేరు కానండి, ఊర్లో అయితే చాలామంది ఉన్నారు. రమణ అని ఒకడు ఉంటాడు.
అండ్ అలానే అశోక్ గారిని కూడా వేదిక మీద జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.